ఈ చిట్కాలను పాటిస్తే మీ పెదవులు సహజ సిద్ధంగా పింక్ రంగులోకి మారి అందంగా కనిపిస్తాయి. చర్మం, శిరోజాల తరువాత చాలామంది అందంగా కనిపించాలని కోరుకునే అవయవాల్లో పెదవులు మూడో స్థానంలో ఉంటాయని చెప్పవచ్చు. మహిళలు ఎక్కువగా పెదవుల అందానికి ప్రాధాన్యతను ఇస్తుంటారు. చర్మం, శిరోజాల తర్వాత చాలామంది అందంగా కనిపించాలని కోరుకునే అవయవాల్లో పెదవులు మూడో స్థానంలో ఉంటాయని చెప్పవచ్చు. మహిళలు ఎక్కువగా పెదవుల అందానికి ప్రాధాన్యతను ఇస్తుంటారు. పెదవులు అందవిహీనంగా కనిపిస్తే ఎవరికీ మనశ్శాంతిగా ఉండదు. పెదవులు పొడిబారటం లేదా నల్లగా మారటం, కాంతిని కోల్పోవడం వంటివి జరుగుతుంటాయి. ఇందుకు అనేక కారణాలు ఉంటాయి. అయితే పెదవుల అందానికి ఖరీదైన బ్యూటీ పార్లర్ చికిత్సలు అవసరం లేదు. మన ఇంట్లో ఉండే పదార్థాలతోనే అత్యంత సహజ సిద్ధంగా పెదవులను అందంగా మార్చుకోవచ్చు. అందుకు ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. పెదవులను అందంగా మార్చడంలో చక్కెర, తేనె ఎంతగానో ఉపయోగపడతాయి. రెండింటినీ కలిపి పేస్ట్లా చేసి పెదవులపై మసాజ్ చేసినట్లు రాయాలి. దీంతో మృత చర్మ కణాలు పోతాయి. పెదవులు కాంతివంతంగా మారి అందంగా కనిపిస్తాయి. ఈ చిట్కాను వారంలో రెండుసార్లు పాటించాలి. తేనె పెదవులను అందంగా మార్చడంలో కొబ్బరి నూనె కూడా పనిచేస్తుంది. ఈ నూనెను చాలామంది శిరోజాల సంరక్షణకు ఉపయోగిస్తుంటారు. కానీ కొబ్బరి నూనెను రాయటం వల్ల పెదవులు కూడా అందంగా మారి రక్షించబడతాయి. రాత్రిపూట నిద్రకు ముందు కొద్దిగా కొబ్బరి నూనెను పెదవులకు మసాజ్ చేసినట్లు రాయాలి. ఉదయం కడిగేయాలి. ఇలా చేస్తుంటే పెదవులు మృదువుగా మారుతాయి. సహజ సిద్ధమైన నిగారింపును పొందుతాయి. పెదవులు పొడిబారటం తగ్గుతుంది. తేనె పెదవులకు తేమను అందిస్తుంది. తేనెను కొద్దిగా తీసుకుని పెదవులకు రాసి ఇరవై నిమిషాలు అయ్యాక కడిగేయాలి. రోజు ఇలా చేస్తుంటే పెదవులు అందంగా మారుతాయి. పెదవులపై ఉండే నలుపు దనం పోతుంది. మృత చర్మ కణాలు తొలగిపోయి పెదవులు కాంతివంతంగా కనిపిస్తాయి. Beetroot juice. పెదవులపై బీట్రూట్ జ్యూస్ను అప్లై చేయటం వల్ల కూడా ఫలితం ఉంటుంది. కొద్దిగా బీట్రూట్ జ్యూస్ను ముల్లంగి రసం కలిపి పెదవులపై రాసి పదిహేను నిమిషాలు అయ్యాక కడిగేయాలి. రోజు ఇలా చేస్తుంటే మీ పెదవులపై ఉండే నలుపుదనం తగ్గిపోతుంది. మీ పెదవులు సహజ సిద్ధంగా పింక్ రంగులోకి మారుతాయి. కలబంద గుజ్జును కొద్దిగా తీసుకుని పెదవులపై రాసి పదిహేను నిమిషాలు అయ్యాక కడిగేయాలి. కలబందలో ఉండే యాంటీ ఇన్ఫ్లామేటరీ గుణాలు పెదవుల వాపులను తగ్గించి ఇన్ఫెక్షన్ను దూరం చేస్తాయి. దీంతో పెదవులు సహజ సిద్ధమైన నిగారింపును పొందుతాయి. రాత్రిపూట పెదవులపై కాస్త నెయ్యిని రాసి ఉదయం కడిగేస్తున్నా కూడా ఫలితం ఉంటుంది. అయితే నెయ్యిని ఉపయోగించే ముందు కాస్త వేడి చేస్తే మంచిది. పాలు గులాబీల మిశ్రమం. రాత్రంతా గులాబీ పువ్వుల రెక్కలను పాలలో వేసి నానబెట్టాలి. మరుసటి రోజు ఉదయం ఆ మిశ్రమాన్ని మెత్తని పేస్టులా చేయాలి. దాన్ని పెదవులపై రాయాలి. పదిహేను నిమిషాలు అయ్యాక కడిగేయాలి. ఇలా రోజు చేస్తుంటే పెదవులు పింక్ రంగులోకి సహజ సిద్ధంగా మారిపోతాయి. రాత్రిపూట నిద్రకు ముందు పెదవులపై బాదం నూనెను రాస్తున్న ప్రయోజనం ఉంటుంది. పెదవులు సురక్షితంగా ఉంటాయి. ఈ విధంగా పలు చిట్కాలను పాటించడం వల్ల పెదవులపై ఉండే మృత చర్మ కణాలను తొలగించడంతో పాటు పెదవులను సహజ సిద్ధంగా అందంగా మారేలా చేయవచ్చు. పెదవులపై ఉండే నలుపుదనం పోయి పింకు రంగులోకి మారుతాయి. అయితే పెదవులు ఆరోగ్యంగా ఉండాలంటే అన్ని పోషకాలు ఉండే ఆహారాలను తీసుకోవడంతో పాటు రోజు తగిన మోతాదులో నీళ్లను కూడా తాగుతుండాలి. దీంతో పెదవులు సురక్షితంగా ఉంటాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.